నందిగం సురేష్ అనే మేము కూడా ఒప్పుకుంటున్నాం. ఎందుకంటే ఆ పడవలకి వైసీపీ రంగులేసి ఉన్నాయి. మరి అదే దాంట్లో లోడ్ లేదు కాబట్టి సరిపోయింది. దాంట్లో ఇసుక లోడ్ కనుక ఉంటే బ్యారేజీ కుప్ప కూలిపోయేది. బ్యారేజీ కుప్ప కూలేది. అటు కృష్ణా జిల్లా ఇటు గుంటూరు జిల్లా సర్వనాశనం అయిపోయేది వాళ్ళ దయ వల్ల. మరి తలశిల రఘురాం మరి వాడు పార్టీలో అత్యంత సన్నిహితుడు జగన్కి. మరి వాడు కూడా ఇట్లాంటి పనులు చేస్తున్నాడంటే వాడి మేనల్లుల్లో ఎవరోనంట ఆ కోమటి మోహన్ రావు అన్ను ఇంకోటి పేరేందో తెలియదు. మరి వీళ్ళకి ఏం పని ఆ పడవలు వదలటం? దేనికి వదిలినట్టు పడవలు? కుట్రపూరితం కాకపోతే అట్ట పడవలు వదులుతారు ఎవడన్నా? ఒక్కొక్క పడవ 40 నుంచి 50 టన్నుల కెపాసిటీ గల పడవ అది. మరి అట్లాంటి పడవలు మీరు వదిలి బ్యారేజీని ఏం చేద్దామని, ప్రజల్ని ఏం చేద్దామని ఎందుకు ఇట్లాంటి కుట్రపూరిత పనులు చేస్తారు? మీరు గతంలోనే చేశారు చాలా. ఈ నందిగం సురేష్ అనే ఆయన రాజధానిని సర్వనాశనం చేశాడు. రోడ్లు మొత్తం దోమిచ్చాడు, అన్ని రోడ్లు దోమిచ్చాడు, ఎక్కడ ఏది ఉన్నా కానీ ఇది చేశారు. రాజధాని నాశనం, మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ పెట్టి ఇక్కడ నాశనం చేస్తే ఆ మూడు రాజధానులు పెట్టిన ఆయనే చెప్తున్నాడు. ఆయన పేరేంది నాకు బాగా రాదు. నిన్న కూడా టీవీలో చెబుతున్నాడు, మీ ఆయన ఏం పనులు చేశాడమ్మా, మీ ఆయన మంచి మంచి పనులు చేశాడు అని అడుగుతున్నాడు. ఆ నందిగం సురేష్ భార్య చెప్పిన దానికి కౌంటర్ ఇచ్చాడు. మరి దేనికిట్ట మాట్లాడతారు మీరు? ఇవాళ ఎక్కడ అన్యాయం జరగలేదు, ఎక్కడ మీరు అన్యాయంగా దోచుకొని తినలేదు చెప్పండి. ఎక్కడైనా సరే ఎంత దోచుతే మూడు రాజధానులు పెట్టి ఎంత దోచుకున్నారని చెప్తున్నారు అవతల ఒక పక్క నుంచి. మేమేం ఎరగమంటున్నారు మీరు? ఏ ఎరగని కాడికి ఎందుకు అరెస్ట్ చేస్తారు? అసలు మేము మూడు రాజధానికి పొలం ఇచ్చిన వాళ్ళు మమ్మల్నే మీ వాళ్ళు మొత్తం అరెస్ట్ చేయించి లోపలేపించి పదుల సంఖ్య రోజుల్లో లోపల పెట్టిస్తే మమ్మల్ని ఇవాళ మీ ఆయన బాగానే అంత నొప్పెత్తేటమ్మా. ఎన్నెన్ని భూత పురాణాలు మాట్లాడారమ్మా మీరు, ఎంతమందిని కొట్టారమ్మా, ఎన్నిసార్లు రోడ్డు బ్యాన్ చేశారమ్మా పుట్టినరోజులకి ఆటికి ఇటు అని. నిన్న నువ్వు మంచి మాటలు చెబుతున్నావు. మరి అక్కడ మంగళగిరి పోలీస్ స్టేషన్ దగ్గర పడవల గోతకం ఎంత గోతకం, ఎంతమంది చచ్చిపోయాడో తెలుసమ్మా, ఎంతమంది నాశనం అయిపోయాడో తెలుసా? నిప్పులేని పొగరాదు. ఇప్పుడు ఏమీ లేదు మీ ఆయన పేరు ఎందుకు చెబుతారు చెప్పు? నందిగం సురేష్ పేరు ఎందుకు చెబుతారు? మాకు బాధగానే ఉంది, మా ఊరు పక్క ఊరు ఆయన పేరు చెబుతున్నారు ఏందని. మరి ఎందుకు చెబుతున్నారు? గగ్గోలు పెడుతున్నాయి కదా టీవీలన్నీ, నందిగం సురేష్ అనుయాయులని, తలశిల రఘురాం మేనల్లుళ్ళని. మరి తలశిల రఘురాం కూడా మరి 15 ఏళ్ళ నుంచి పార్టీలో తిరుగుతున్నాడు. మరి జగన్కి అతి అతి సన్నిహితుడు. మరి వాడు పెద్ద బ్రహ్మాండంగా ఏదో నేనే సాధించినట్టుగా తిరుగుతున్నాడు. వాడంత దొంగ ఇవాళ ఆ తలశిల రఘురాం అనేవాడు ఎంత దొంగ అంటే వాడు ఏం చేయాలో లోపాగారికి అన్నీ చేశాడు. వాడికి ఇంకా తగిలిద్ది, ఇప్పటికే తగిలింది చాలలేదేమో వాడికి. ప్రజా ఉసురు కంపల్సరిగా ఎవరికైనా సరే తెలుసుకోండి. గాలివాన వస్తే వాడు ఎమ్మెల్యే, వీడు ఎంపీ, వీడు చీఫ్ మినిస్టర్, వీడు సామాన్య మానవుడు, వీడు సొగరాలు కట్టుకునేవాడు అని చూడదు, ఎవరినైనా ఎత్తుకెళ్ళిద్ది. గాలి నీరుకి కులాలతో పని లేదు, మతాలతో పని లేదు, పదవులతో పని లేదమ్మా. మొత్తం ఎవరినైనా తీసుకెళ్ళిద్ది. అదే గుర్తుపెట్టుకోండి. అదే ప్రజా ఉసురంటే ఏందో అదే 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 తగిలిద్ది. మీరు స్వచ్ఛందంగా ప్రజాసేవ చేసిన వాళ్ళు అయితే జైలు పోవాల్సిన పని ఏంది? ఇవన్నీ కర్మలు ఎందుకు? ఒకళ్ళ ఇంటి మీద దొమ్మికి పాటం అంటే ఏందో తెలుసా మీకు అసలు? కేవలం అదే పార్టీ ఆఫీస్ మీద దొమ్మి పాటం, అది చాలా తప్పు, 100కి 100 రూపాయలు తప్పు. దాని గురించి మనం బెబ్బేలు పడ్డా కానీ ఉపయోగం లేదు. ఎవరి పని వాళ్ళు అంత మాత్రాన్ని నేను ఇట్ట మాట్లాడదాన్ని, నేను chandrababu naidu ఏం కాదు, నేను కాంగ్రెస్ వాదిగా చెబుతున్నా. ఇట్లాంటి కుట్రకోణం పనులు గతంలో ఎప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత 1948 నుంచి ఇప్పటివరకు జరగల. ఇప్పుడు మీరు వచ్చినా కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే కుట్రకోణం పనులు జరుగుతుంది. గతంలోనే పడవడ్డం పెట్టారు chandrababu naidu ఇల్లు ముంచాలని. అది చాలా తప్పు. ప్రజలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళు గెలుస్తారు, ఎవరు నిస్మరిస్తే వాళ్ళు ఓడిపోతారు. గెలిపోవడంలో సహజం. అందుకని ప్రజా కోర్టులో ఎవడైనా సరే ఒప్పుకోవాల్సిందే. దానికోసం మీరు మేము గెలిచాం, మేము ఓడిపోయాము, మరి ముఖ్యమంత్రి chandrababu naidu చేస్తున్నాడు, chandrababu naidu అరెస్ట్ చేయాలంటున్నావు నువ్వు నిన్న. దేని చేయాలి chandrababu naidu అరెస్టు? ఏం చేశాడు? చేపించారు అరెస్టు, 53 రోజులు జైల్లో పెట్టించారు. ఒకటి పట్టుకున్నారా? వాళ్ళ కుటుంబంలో ఇది ఈ డబ్బు కాజేశాడు, దీని ద్వారా కాజేశాడు, ఏమైనా పట్టుకోగలిగారు మీరు? అదే గవర్నమెంట్ మీ చేతిలో ఉంది, అరెస్ట్ చేయించి 53 రోజులు జైల్లో పెట్టారు. ఆయన ఏదో ఆయుషుండి బతికి ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలని బతికి బయటకు వచ్చాడు, అంతే తప్ప మీరు చేసే అన్నీ కుట్రపూరిత పనులే. ఎట్టగంటే మందులో కాజేశారు, మందులో ఫోన్పే ఉందా? ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు మీరంతా, ఎరా అంబటి రాంబాబుగా మందు ఫోన్పే చేస్తున్నారా మందుకి డబ్బులు? నీకు మళ్ళీ ఇంగ్లీష్ నాకు రాదులే నువ్వంటే వాడి డబ్బు కాజేసి నువ్వు ఇంగ్లీష్ చదివావురా? నువ్వు కూడా కాంగ్రెస్లో ఉన్న నా కొడుకు నువ్వు అనకూడదు కానీ నిన్ను కాంగ్రెస్లో ఉన్నాడువే కదా, మరి దేనికి మాట్లాడుతున్నావు ఎలా? కాంగ్రెస్కి ఎన్ని పోటు పడవలేదు నువ్వు, మరి దేని పోయా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి? నేను బాలేదే నీతో పాటు ఉన్నానే కదా నేను కూడా కాంగ్రెస్లో. పచ్చిరామన్న రామానాయుడిని ఏదో అంటున్నావే, నిమ్మల రామానాయుడిని, వాడి కాళ్ళు కడటానికి మనకి వస్తా అంటారు నువ్వు. వాడు 10 రోజుల నుంచి ఇంటికి పోకుండా ఆ బుడమేరు కట్ట మీద ఉండి కట్ట బాగు చేపిస్తా, ఇటు తలుపులు వేపిస్తా బ్యారేజీకి ఎంత చాకరీ చేస్తున్నాడు ఇంటి బేడా. నువ్వు చూసావంటరా నిమ్మల రామానాయుడు అసలు ఎక్కడైనా కాసేపైనా నిద్రపోయాడా? chandrababu naidu 18 గంటలు పనిచేశాడు, 22 గంటలు పనిచేశాడు. మరి నడుములో నేలలో దిగాడు. పుట్టోళ్ళకి పోజులు ఇస్తున్నాడు ఆయన. నువ్వు వీట్లేదంటారు పుట్టోళ్ళకి పోజులు.
గుర్తుపెట్టుకో. అరే అంబటి రాంబాబు గారు, ఇంకా అనిపిస్తావు. నీకు ఇప్పుడు నీకు వంశోద్ధారకుడే లేకుండా పోయాడు నువ్వు చేసిన పాపాలకి, నువ్వు చేసిన కుట్రపూరిత పనులకి. 2004లో ఏదో రాజశేఖరరెడ్డి పుణ్యం అంటే గెలిచావు ఒకసారి, మళ్ళీ గెలిచావంటారు నువ్వు ఇప్పుడు దాకా. మరి అదే నిమ్మల రామానాయుడు వరుసనే 3 సార్లు గెలిచాడు రా. మీ గాలిలో కూడా గెలిచాడు నిమ్మల రామానాయుడు అత్యధిక మెజార్టీతోటి. పరమ దరిద్రుడా, ఏ లొక్కర్లేదు అన్నపోసరాదని ఎవడి మీద వంక చూపియొద్దురా. మనం చేసిన మంచి పనులు ఏందా చెడు పనులు మనం ఆలోచించుకోవాలి. మీరు ఓడిపోయారు కాబట్టి మీరు ఆలోచించుకోండి కూర్చొని, ఎందుకు ఓడిపోయావా, దేనికి ఓడిపోయావా, ఇంత సంక్షేమ కార్యక్రమాలు చేశాం, మరి 199 99.99 చేశాం మేము అని చెప్పుకుంటున్నారు కదా మీరు. 101 10175 అన్నారు కదా, దాని గురించి ఆలోచించండి రా దద్దమ్మల్లారా. అంతేగాని వాడి మీద బురద చల్లటం, వీడి మీద బురద చల్లటం. chandrababu naidu ఫోటోలకు పోజులు ఇస్తాడంటారా అంబటి రాంబాబుగా? చూసా ఇప్పుడు నువ్వు ఆయన ఫోటోలు పోజులు వేయటం? ఆయన ఫోటోలు అన్ని దేశాల్లో ఉన్నాయిరా, నీ ఫోటోలు లేవు. నువ్వు తాపత్ర పడుతున్నావని అర్థమయ్యే నువ్వు ఆయన మీద బురద చల్లుతున్నావు. నీ ఫోటోలు ఎక్కడా లేవని. chandrababu naidu ఫోటోలు అలియన్ దేశాలు 60 దేశాల్లో ఉన్నాయిరా పరమ దరిద్రుడా. ఇప్పుడు అన్ని దేశాలు చెప్పుకుంటున్నారు చంద్రబాబు నాయుడిని నెంబర్ 1 ఇంజనీరింగ్ గల ముఖ్యమంత్రి అని. ఈ రాష్ట్రం చేసుకున్న ఏనాడో పూర్వజనం సుకృతంరా బాబు, అర్థమైందా? మా కాంగ్రెస్కి ఎటు తిరిగి డిపాజిట్లు అనుకో, మీ బట్టి యాదవుల మూలానా మా కాంగ్రెస్ పార్టీ భ్రష్టు పట్టిపోయింది. మీ బట్టి నువ్వు ఒకడవే, ఆ బొత్స సత్తిగాడు ఒకడు, ఆ పేరు నానిగాడు ఒకడు, ఆ కొడాలి నానిగాడు ఒకడు, మీ మూలాన మా పార్టీ భ్రష్టు పట్టిపోయిందిరా. కొడాలి నానిగాడిని అనకూడదులే, మరి మీ మూలానే కదా మీరు ఎన్ని పోటీ పొడిచాగా కాంగ్రెస్ పార్టీకి. కాంగ్రెస్ పార్టీలో పదవులు అనుభవించారు, మీరు అన్నీ చేశారు. ఆ బొత్స సత్తిగాడు అసలు ఏడున్నాడు? వాడు గలీబులు అమ్ముకునేవాడు, వాడు మాట్లాడుతున్నాడు. అందుకే ఆడవాళ్ళు తనబోయారు నిన్న నిన్ను. ఇంకోసేపు నుంచి ఉంటే తన్నేవాళ్ళే నిన్ను బొత్స సత్తిగా. నువ్వు అనవసరమైన మాటలు మాట్లాడబా. ఇంకా 3 రాజ్యాలకు కట్టుబడి ఉన్నావంటారు నువ్వు. ఈ రాష్ట్రం ఏమన్నా నీ జాగీరా, నీ బాబు గారి జాగీరా? ఎదవా ఎదవ ఎదవ మాటలు మాట్లాడబాకు. ఎప్పుడైనా సరే ఒకటే మాట మాట్లాడుతూ నేర్చుకో. ఒకే మాటతో ఉంటాం, ఒకే మాటతో ఉంటాం కట్టుబడి. అంతేగాని 3 రాజ్యాలకు కట్టుబడి ఉన్నాను చేయలేదారు. మరి ఎక్కడ ఒక రాజధాని కట్టలేదు, 3 రాజ్యాలు అన్న ఎదవలు మొత్తం బూతులు వస్తాయి నాకు మాట కడుపు మండిపోతుంది. మళ్ళీ 3 రాజ్యాలు కాపుతట్టు ఉండాం మేము. ఏది 11 సీట్లు ఇచ్చినా కానీ ఇంకా 3 రాజ్యాలు కట్టుబడి ఉన్నావు నువ్వు. నీ బాబు గారు జాగీర్ అంటున్నావు ఆంధ్ర రాష్ట్రం అంటే. పరమ దరిద్రుడా. మాట్లాడితే chandrababu naidu ఎన్నుపోటుదారుడు అంటారు. మీరురా ఎన్నుపోటుదారులు. కాంగ్రెస్ పార్టీ నిట్ట నిలువన ఎన్నుపోటు పొడిచింది మీరు. గుర్తుపెట్టుకోండి, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. బుద్ధి తెచ్చుకొని బుద్ధిగా బతకడం నేర్చుకోండి. ఇక మీ బతుకు లేదులే, మీ పార్టీ లేదు, మీ బంద లేదు.